ఓం నమః శివాయ. హిందూ బంధువులకి నమస్కారం. Hindudharmam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కాలభైరవాష్టకం అర్థములు, భావములు సర్వభావంతో పాటు అందిద్దాం అనుకుంటున్నాను. ఓం నమః శివాయ. కాలభైరవాష్టకాన్ని ప్రతి సోమవారం అలాగే అష్టమి రోజు పఠిస్తే మంచిది. అలాగే ప్రతి నెల వచ్చే కాలాష్టమి రోజు, అంటే ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చే అష్టమిని కాలాష్టమి అంటారు. ఆ రోజు కాలభైరవాష్టకం పారాయణం చేస్తే ఇష్టమైన ఫలితాలు లభిస్తాయి. దేవరాజసేవ్యమాన పావనాగ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి వృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్దితారకం ప్రభం నీలకంఠం ఈప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షం అక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయం ఆదిదేవం అక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిక్వణన్మనోజ్ఞహేమ కింకిణీలసత్కిటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం స్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణశేషపాశ శోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యం అద్వితీయం ఇష్టదైవతం నిరంజనం దర్పనాశనం కరాళదంశమోక్షణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాప జాలముగ్ర శాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికం ధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసలోక పుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి హే మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దైన్యలోభ కోపతాపనాశనం శోకమోహ దైన్యలోభ కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం. తే ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. దేవరాజసేవ్యమాన పావనాగ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి వృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఇది శ్రీమచ్చంకరాచార్య విరచితం కాలభైరవాష్టకం సంపూర్ణం. కాలభైరవాష్టకం భావం. కాలభైరవాష్టకం అనేది ఆది శంకరాచార్య యొక్క అత్యంత లోతైన కూర్పులలో ఒకటి. ఇది కాలభైరవుని యొక్క సద్గుణాలను కీర్తిస్తుంది. ఇది శివుని యొక్క భయంకరమైన రూపం. పూర్తి పఠనం దాని సాహిత్యం మరియు అర్థాలతో పాటు ఇస్తున్నారు. కాశీకి అధిపతి అయిన కాలభైరవుడిని నేను స్తుతిస్తాను. అతడు దేవరాజు చేత పూజింపబడ్డాడు మరియు సేవించబడ్డాడు. అతను పామును పవిత్రమైన దారంగా ధరించాడు. అతను తన నుదుటిపై చంద్రుని కలిగి ఉన్నాడు. అతను దయగలవాడు. నారదుడు మరియు ఇతర యోగులు అతన్ని స్తుతిస్తారు మరియు ఆకాశాన్ని అతను తన వస్త్రంగా ధరించాడు. కాశీకి అధిపతి అయిన కాలభైరవుడిని నేను స్తుతిస్తాను. అతను కోటి సూర్యుల ప్రభతో శోభాయమానంగా ఉన్నాడు. పునర్జన్మ చక్రాన్ని పారద్రోలేవాడు, సర్వోన్నతుడు, నీలం మెడ కలవాడు, కోరికలు తీర్చేవాడు, మూడు కళ్ళు కలవాడు. ఎవరు మృత్యువుకు కారణమో అతని అంశ. తామర పువ్వు లాంటి కన్నులు కలవాడు. త్రిశూలం ప్రపంచానికి మద్దతు ఇస్తుంది మరియు అమరత్వం కలిగి ఉంటుంది. కాశీకి అధిపతి అయిన ఆ కాలభైరవుడిని నేను స్తుతిస్తాను. అతని చేతుల్లో డమరుకం, త్రిశూలం, భిక్షాపాత్ర, పాశము కలవాడు. ప్రారంభానికి కారణమైనవాడు, బూడిద అద్దిన శరీరం కలవాడు. అతను ఆదిదేవుడు, నశించినవాడు, ఆరోగ్యం అనారోగ్యం లేనివాడు, అపారమైన శక్తి కలవాడు, ప్రత్యేక తాండవ నృత్యాన్ని ఇష్టపడేవాడు, కోరికలను మోక్షాన్ని ప్రసాదించేవాడు, మనోహరమైన స్వరూపం కలవాడు, భక్తులకు ప్రీతిపాత్రుడు, స్థిరత్వం కలవాడు, నానా రూపాలు ధరించి జగత్తును రూపొందించేవాడు. కాశీకి అధిపతి అయిన ఆ కాలభైరవుడిని నేను స్తుతిస్తాను. కాశీకి అధిపతి, ధర్మాన్ని కాపాడేవాడు, అధర్మ మార్గాలను నాశనం చేసేవాడు, కర్మ లేదా కర్మల బంధాల నుండి మనల్ని విముక్తి చేసేవాడు, అద్భుతమైన వాడు మరియు బంగారు పాములతో అలంకరించబడిన ఆ కాలభైరవుడిని నేను స్తుతిస్తాను. 2 బంగారు పాదుకలచే అలంకరించబడిన పాదములు కలవాడు, శోభాయమానమైన ప్రకాశము కలవాడు, శాశ్వతుడు, అసమానుడు, మన కోరికలను మనకు ప్రసాదించేవాడు, కోరికలను తీర్చేవాడు, కోరికలు లేనివాడు, అహంకారాన్ని నాశనం చేసేవాడు. కాశీకి అధిపతి అయిన ఆ కాలభైరవుడిని నేను స్తుతిస్తాను. యమ లేదా మరణం యొక్క దేవుడు మరియు అతని దంతాలు మనల్ని విముక్తి చేస్తాయి. కమలంలో జన్మించిన బ్రహ్మ సృష్టించిన అన్ని స్వరూపాలను నాశనం చేయడానికి తగినంత శక్తి ఉన్న కాశీకి అధిపతైన ఆ కాలభైరవుడిని నేను స్తుతిస్తాను. అతని దయతో కూడిన కటాక్షం అన్ని పాపాలను నాశనం చేయడానికి సరిపోతుంది. అష్టశక్తులను ప్రసాదించేవాడు మరియు ధరించేవాడు, పుర్రెల దండ ధరించేవాడు, కాశీకి అధిపతి, ప్రేతాత్మలకు అధిపతి, అపారమైన కీర్తిని కురిపించేవాడు, కాశీలో నివసించే ప్రజలను వారి పాపాలు మరియు పుణ్యాల నుండి విముక్తి చేసేవాడు, తేజస్సు కలవాడు, మనకు మార్గాన్ని చూపిన కాలభైరవుడిని నేను కీర్తించాను. శాశ్వతమైన వాడు, విశ్వానికి ప్రభు అయిన ఆ కాలభైరవుడిని నేను స్తుతించాను. ఇది కాలభైరవాష్టకం భావం.